బయాలజీ సబ్జెక్టుకు సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మనము నా ఛానల్లో బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు నేను మీకు బిట్స్ తప్పకుండా అందిస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు ఒకసారి బిట్స్ చూద్దాము. విమానాల ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? విమానాల ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం బ్రాహ్మ పెన్, అనర్ధ భారమితి, భారమితి, ఆల్టీమీటర్. ఆన్సర్ ఆల్టీమీటర్. సముద్ర మట్టము నుండి ఎత్తు తగ్గితే అంటే లోతుకు వెళ్తే ఏం జరుగుతుంది? వాతావరణ పీడనం పెరుగుతుంది, సాంద్రత పెరుగుతుంది, వాతావరణ పీడనం తగ్గుతుంది, ఏదీ కాదు. ఆన్సర్ ఒకటి, వాతావరణ పీడనం పెరుగుతుంది. సముద్ర మట్టం నుండి ఎత్తుకు ఎత్తు తగ్గితే వాతావరణ పీడనం అనేటువంటిది పెరుగుతుంది. టారిసెల్లి శూన్య ప్రదేశము గల పరికరము ఆల్టీమీటర్, భారమితి, అనార్ధ భారమితి, బ్రాహ్మ పెన్. ఆన్సర్ రెండు, భారమితి. బాహ్య పీడనంతో దీని సాంద్రతలో మార్పు వస్తుంది. ద్రవం, రాయి, వాయువు, నూనె. ఆన్సర్ వాయువు. బాహ్య పీడనంతో వాయువు సాంద్రతలో మార్పు వస్తుంది. పాస్కలు దీనికి ప్రమాణం. సాంద్రత, పీడనం, ఒత్తిడి, ఘన పరిమాణం. ఆన్సర్ రెండు, పీడనం. తుఫాన్ను గుర్తించడానికి తోడ్పడునవి భారమితి, ఉపగ్రహాలు, అనిమోమీటర్, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. తుఫాన్ను గుర్తించడానికి భారమితి ఉపయోగపడుతుంది, తోడ్పడుతుంది, ఉపగ్రహాలు తోడ్పడతాయి, అనిమోమీటర్ కూడా సహాయపడుతుంది. తుఫాన్ను ఎన్ని గంటల ముందుగానే గుర్తించగలుగుతున్నాం? ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు, డెబ్బై ఆరు గంటలు, వంద గంటలు.
ఆన్సర్ రెండు, నలభై ఎనిమిది గంటలు. తుఫాన్ను మనం నలభై ఎనిమిది గంటల ముందుగానే గుర్తించగలుగుతున్నాం. వేడి ఎక్కువగా ఉండే ప్రాంతం ఏది? దక్షిణ ధ్రువం, ఉత్తర ధ్రువం, భూమధ్య రేఖా ప్రాంతం, కర్కట రేఖ ప్రాంతం. ఆన్సర్ మూడు, భూమధ్య రేఖ ప్రాంతం. గాలి ద్వారా వ్యాపించే అంటువ్యాధులు. గాలి ద్వారా వ్యాపించే అంటువ్యాధులు డిఫ్తీరియా, టైఫాయిడ్, తట్టు, ఫ్లూ, బోధకాలు, క్షయ, కండ్లకలక, మలేరియా. ఆన్సర్ రెండు, తట్టు, ఫ్లూ. గాలి ద్వారా వ్యాపించే అంటువ్యాధులు తట్టు, ఫ్లూ. వాతావరణంలోని నత్రజని పరిమాణము ఒక నిర్ణీత ప్రదేశంలో తగ్గినట్లుగా గమనించబడుతుంది. దీనికి గల కారణం గుర్తించండి. ఎక్కువ జంతువులున్నాయి, భూగర్భ జలం ఎక్కువగా ఉంది, వేర్లపై బుడిపెలు కలిగిన మొక్కలు ఎక్కువగా ఉన్నాయి, విచ్ఛిన్నకారులు తక్కువగా ఉన్నాయి. ఆన్సర్ మూడు, వేర్లపై బుడిపెలు కలిగిన మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. గాలిలో జడ జడవాయువులలో తక్కువగా ఉండే వాయువు helium, neon, argon, radon. Answer ఒకటి, హీలియం. గాలిలో జడవాయువులలో తక్కువగా ఉండే వాయువు హీలియం. గాలిలో దీని ఆధారంగా వర్షాలు పడతాయి. అధిక పీడనం, అల్పపీడనం, పీడన వ్యత్యాసము, ఏది కాదు. ఆన్సర్ మూడు, పీడన వ్యత్యాసము. ఈ మొక్కలు సమృద్ధిగా ఉన్నప్పుడు గాలిలోని నత్రజని శాతం తగ్గుతుంది. ఈ మొక్కలు సమృద్ధిగా ఉన్నప్పుడు గాలిలోని నత్రజని శాతం తగ్గుతుంది. ఆ మొక్కలేంటో చూద్దాం ఒకసారి. లెగ్యూమినేసి మొక్కలు అరటి, గుర్రపు డెక్క, కొబ్బరి. ఆన్సర్ ఒకటి, లెగ్యూమినేసి మొక్కలు. మొక్క ఆకులలోని పత్రహరితాన్ని నాశనం చేసే వాయువు carbon dioxide, S O three, H two S, S O two.
ఆన్సర్ నాలుగు. ఋతుపవనాలు ప్రారంభమయ్యే రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఋతుపవనాలు ప్రారంభమయ్యే రాష్ట్రం? ఆన్సర్ కేరళ. ఋతుపవనాలు ప్రారంభమయ్యే రాష్ట్రము కేరళ. ఋతుపవనాలు తిరోగమించే కాలం? జూన్ నుండి జూ June July, July August, October November, March April. Answer మూడు. ఋతుపవనాలు తిరోగమించే కాలము అక్టోబర్ నవంబర్. గాలి ద్వారా వ్యాపించే ఈ వ్యాధి వస్తే రోగి శరీరంపై ఎర్రని మచ్చలు, దద్దుర్లు కనిపిస్తాయి. క్షయ, తట్టు, కలరా, డిఫ్తీరియా. ఆన్సర్ రెండు, తట్టు. టీకాలు వేసే పద్ధతిని మొట్టమొదట కనుగొన్న శాస్త్రవేత్త? Edward Fleming, Edward Steven, Edward Jenner, Stephen Hawking. Answer మూడు, ఎడ్వర్డ్ జెన్నర్. తట్టు వ్యాధిని ఈ విధంగా పిలుస్తారు: పొంగు, కలరా, డిఫ్తీరియా, డయేరియా. పొంగు, తట్టు వ్యాధిని పొంగు వ్యాధిగా పిలుస్తారు. మన చుట్టూ గాలి ఉన్నట్లు ఎలా గుర్తిస్తావు? చెట్టు పడిపోవడం, తుఫాను రావడం, గాలి పంకలు తిరగడం, గాలి శరీరానికి తగిలినప్పుడు. ఆన్సర్ కామెంట్లో పంపగలరు. గాలి వలన ఉపయోగం: మంటలు మండుటకు, ధ్వని ప్రసారం జరుగుటకు, జీవులు జీవించుటకు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. గాలి వల్ల ఉపయోగం ఏంటిదంటే మంటలు మండుటకు, ధ్వని ప్రసారం జరుగుటకు, జీవులు జీవించుటకు ఉపయోగపడుతుంది. ఖనిజాలను ఎక్కడ నుండి తీస్తారు? భూమిపైన, భూమి లోపల, గాలిలో, అన్ని చోట్ల. ఆన్సర్ రెండు, భూమి లోపల.
ఐదు సంవత్సరాలలోపు పిల్లల్లో వచ్చే గొంతుకు సంబంధించిన తీవ్రమైన వ్యాపి వ్యాధి గొంతు వాపు, డిప్తీరియా, రెండు, ఏదీ కాదు. ఆన్సర్ మూడు, రెండు కూడా. ఈ రెండు కూడా. ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో వచ్చే గొంతుకు సంబంధించిన తీవ్రమైన వ్యాధులు ఏంటిదంటే గొంతు వాపు, డిఫ్తీరియా. గాలి ధర్మాలలో మాపనం చేయడానికి వీలు లేని ధర్మం ఘన పరిమాణం, ద్రవ్యరాశి, వ్యాపనం, భారం. ఆన్సర్ మూడు, వ్యాపనం. గాలిలో నీటి ఆవిరిని కొలవగల పరికరం హైగ్రోమీటర్, హైడ్రోమీటర్, సిగ్మోమానోమీటర్, పైవన్నీ. ఆన్సర్ ఒకటి, హైగ్రోమీటర్. వేడి చేసినప్పుడు గాలి సంకోచిస్తుంది, వ్యాకోచిస్తుంది, చల్లబడుతుంది, మారదు. ఆన్సర్ను కామెంట్లో పంపగలరు. వేడి గాలి చల్లని గాలి కంటే బరువైనది, తేలికైనది, వేడి, వేగం. తేలికైనది. దేనిలోని వ్యత్యాసం ఆధారంగా పవనాలు ఏర్పడతాయి? పీడనము, ఆర్ద్రత, చల్లనిది, క్రిందకు దిగుతుంది. ఆన్సర్ ఒకటి, పీడనము. అనార్ధ కాపర్ సల్ఫేట్ రంగు తెలుపు, నీలం, నారింజ, రంగు లేదు. ఆన్సర్ నాలుగు, రంగు లేదు. కాపర్ సల్ఫేట్కి వ్యవహారిక నామము చాకలి సోడా, తినే సోడా, మైలుతుత్తం, ఏది కాదు. ఆన్సర్ ఒకటి, చాకలి సోడా. తుఫాను రాబోవుటకు ముందు పాదరస మట్టము హఠాత్తుగా పెరుగును, నిలకడగా ఉండును, హఠాత్తుగా తగ్గును, ఏది కాదు. ఆన్సర్ మూడు, హఠాత్తుగా తగ్గును.
భారమితి యందు పాదరస మట్టము నిదానంగా తగ్గిన డ్యాష్ సూచించ సూచించును. రాబో తుఫాను, రాబో వర్షము, రాబో గాలి, ఏదీ కాదు. ఆన్సర్ రెండు, రాబోవు వర్షము. పారిశ్రామిక వాడల ఎండలి ఎందలి ప్రదేశములలోని గాలిలో ఉండు వాయువు carbon dioxide, oxygen, N two S. Answer ఒకటి, సిఓ టూ. పగటిపూట గాలులు భూమిపైకి వీస్తాయి, సముద్రం పైకి వీస్తాయి, రెండు వైపులా వీస్తాయి, చెప్పలేము. భూమిపైకి వీస్తాయి. ఋతుపవనాలు ప్రారంభమయ్యే నెల June July, July August, November December, March April. Answer ఒకటి, జూన్ జూలై. గాలిలో ఆక్సిజన్ నైట్రోజన్ల యొక్క నిష్పత్తి one is to three, two is to four, one is to four, four is to one. Answer మూడు, వన్ is to four. శీతాకాలంలో పొగమంచు ఏర్పడడానికి కారణము గాలిలో నీటి ఆవిరి ఎక్కువైనందున, గాలిలో నీటి ఆవిరి తక్కువైనందున, వాతావరణము చల్లగా ఉన్నందున, ఇవేవి కావు. ఆన్సర్ మూడు, వాతావరణము చల్లగా ఉన్నందున. ఎత్తు ప్రదేశానికి వెళ్ళే కొలది వాతావరణ పీడనం పెరుగుతుంది, తగ్గుతుంది, మార్పు ఉండదు, ఏది కాదు. ఆన్సర్ రెండు, తగ్గుతుంది. ఏదైనా ప్రదేశం సముద్ర మట్టం నుండి ప్రతి రెండు వందల డెబ్భై రెండు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తునకు భారమితిలో ఇన్ని సెంటీమీటర్ల పీడనం తగ్గును. One point five four, two point five four, three point five four, four point five four five three. Answer రెండు, టూ పాయింట్ ఫైవ్ ఫోర్. భారమితిలో పాదరస స్తంభం ఎత్తును బట్టి మనకు తెలిపేది వాతావరణంలో తేమ, వాతావరణంలోని ఉష్ణం, వాతావరణంలోని పీడనం, రాబోవు తుఫాన్.
వాతావరణ పీడనం. సాధారణ వాతావరణ పీడనం తొంభై ఆరు సెంటీమీటర్లు, ఎనభై ఆరు సెంటీమీటర్లు, డెబ్బై ఆరు సెంటీమీటర్లు, డెబ్బై ఐదు సెంటీమీటర్లు. ఆన్సర్ మూడు, డెబ్బై ఆరు సెంటీమీటర్లు. తొట్టె భారమితిని మొదట నిర్మించిన శాస్త్రజ్ఞుడు? Torricelli, Volta, James Watt, Fahrenheit. Answer Torricelli. ఖనిజాలను భూమి లోపల నుండి వెలికితీసే వారిని ఈ విధంగా పిలుస్తారు: కార్మికులు, సంచారులు, గని కార్మికులు, ఏదీ కాదు. ఆన్సర్ మూడు, గని కార్మికులు. గాలి లేకుండా జీవులలో ఇది ఉత్పత్తి కాదు. ఆహారం, నీరు, శక్తి, సంతానం. ఆన్సర్ మూడు, శక్తి. గాలి భూమిపై ఉష్ణోగ్రతలను ఇది చేయుటకు ఉపయోగపడును. ఉత్పత్తి చేయుటకు, తగ్గించుటకు, నియంత్రించుటకు, పెంచుటకు. ఆన్సర్ మూడు, నియంత్రించుటకు. బీసీజీ టీకాను పిల్లలకు ఈ వ్యాధి రాకుండా ఇస్తారు. క్షయ. విత్తనాలు మొలకెత్తడానికి ఇది అవసరం. గాలి, నీరు, వెలుతురు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఇది లేకపోయినా ధ్వని ప్రసరించదు. చెట్లు, స్పీకరు, గాలి, కరెంటు. ఆన్సర్ మూడు, గాలి. జీవులు జీవించడానికి ఇది అవసరం. ఆహారం, నీరు, గాలి, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఆహారం, నీరు, గాలి. గాలిలో నత్రజని ఘన పరిమాణం భాగం three by five, four by five, one by five, three by four. Answer రెండు, ఫోర్ బై ఫైవ్. ఇది ఈ రోజుకు సంబంధించిన వీడియోలు, సారీ బిట్స్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అన్ని సబ్జెక్టులకు సంబంధించిన బిట్స్ను నేను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ ఫ్రెండ్స్ తోటి కూడా వీడియోను షేర్ చేయగలరు. తప్పకుండా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.